నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం మురుకులు చేయబోతున్నాము. పళ్ళు లేని వాళ్ళు కూడా ఎంతో సులభంగా నమలగలిగే ఎంతో రుచి అయిన మురుకులు చూపించబోతున్నాను. ఇప్పుడు నేను 2 కేజీల మురుకులు చూపించబోతున్నాను గైస్. చూడండి గైస్, ఇట్లా దీన్ని పడి అంటారు మా సైడు. అంటే పడి అంటే కేజీన్నర వస్తాయి, 8 చిట్లు. ఈ పడి కాకుండా మళ్ళీ 2 చెట్లు పోస్తున్నాను. 2 చెట్లు అంటే అద్దెడు, అంటే మొత్తం బియ్యం కలిపి 10 చిట్లు అయితే 2 కేజీలు అవుతాయి. ఇట్లా 2 కేజీల బియ్యాన్ని తీసుకోవాలి. నేను రేషన్ బియ్యం తీసుకోవడం లేదు. రేషన్ బియ్యం కన్నా కూడా సోనా మసూరితో చేస్తే చాలా టేస్ట్గా వస్తాయి. అందుకని సోనా మసూరి నేను తీసుకుంటున్నాను. ఈ బియ్యంలో నీళ్లు పోసుకొని ఒక 4 సార్లు బాగా కడుక్కోవాలి గైస్. 3-4 సార్లు బాగా కడుక్కోవాలి, ఎందుకంటే మనము ఎక్కువ బియ్యం తీసుకుంటున్నాం కదా, అందుకని. ఈ గిన్నెకి ఇట్లా ఒక క్లాత్ కట్టి మనము నీళ్ళన్నీ వంచేసేయాలి. నీళ్ళన్నీ ఒదిగిపోయిన తర్వాత ఇట్లా ఒక కాటన్ క్లాత్ పైన మనము, నేనైతే ఎండలో పోసుకుంటున్నాను. ఎండలో పోయడం వల్ల మనకి తొందరగా ఆరిపోతాయి. ఎండలో కాకపోయినా మీరు ఫ్యాన్ కింద అయినా కూడా ఆరబెట్టుకోవచ్చు బియ్యము, ఇబ్బంది ఏం లేదు. ఎండలో అయితే మనకి ఒక 5 నిమిషాల కల్లా బాగా ఆరిపోతాయి. చూడండి గేస్ ఎంత బాగా ఊరికి అట్లా అంటానే అవన్నీ ఊడేస్తున్నాయి చూడండి గేస్ బియ్యము. ఇట్లా నీళ్ళు తేమ అనేది ఒక్క చుక్క కూడా లేకుండా ఇలా బియ్యం అన్నీ ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి మనము దీంట్లోకి మినపప్పు వేస్తున్నాము. ఇలా మినపప్పు వేయడం వల్ల మనకు మురుకులు చాలా టేస్ట్గా కూడా వస్తాయి గైస్. అందుకని నేను ఇలా చూపించబోతున్నాను. చాలా బాగుంటాయి ఈ మురుకులు మాత్రం. అందరూ తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి గైస్. చాలా అంటే చాలా బాగుంటాయి. 1 కేజీ బియ్యానికి ఒక పావు కిలో మినపప్పు ఇలా వేసుకొని మనము లో ఫ్లేమ్లోనే మనం వేపుకోవాలి. బాగా సువాసన వచ్చేంత వరకు మినపప్పు లో ఫ్లేమ్లో వేపుకోవాలి. చూడండి గైస్, ఇట్లా లైట్ గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు దీనిని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము కడిగి ఆరబోసుకున్నామే బియ్యము, ఆ బియ్యము కూడా ఇప్పుడు వేపుకోవాలి. మనము ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాం కాబట్టి బియ్యము కొన్ని కొన్ని వేసుకొని మనం వేపుకోవాలి. ఇదిగో ఇవి మనం చాలాసేపు వేపుకోకూడదు. మనము ఒక 2 నిమిషాలు అంతే, మనం చేత్తో పట్టుకోగలిగేంతగా వేపుకోవాలంతే. గోరువెచ్చగా అయ్యేంత వరకు మాత్రమే మనము ఈ బియ్యం వేపుకోవాలి.
ఇలా ఈ బియ్యాన్ని కూడా మొత్తము వేపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ రెండింటిని ఇప్పుడు చల్లారబెట్టుకోవాలి. ఇలా క్లిప్లో చూపించిన విధంగా మనం చేత్తో పట్టుకోగలిగేంత వేపుకుంటే మనకు చాలు, అంతే. చూడండి గైస్, ఇట్లా బియ్యాన్ని మినపప్పును రెండింటిని వేపుకొని రెండింటిని చల్లారబెట్టుకోవాలి. ఇలా రెండు చల్లారిన తర్వాత మనము దీన్ని, నేనైతే మిషన్కి ఇస్తున్నాను, పిండి మిషన్కి. అలా లేకపోతే మనం ఇంట్లో మిక్సీకైనా వేసుకోవచ్చు. మన క్వాంటిటీ ఎక్కువ కాబట్టి నేను పిండి మిషన్కి ఇస్తున్నాను. రెండు కలిపి బియ్యము మినపప్పు రెండు కలుపుకొని మనము ఇలా మెత్తటి పిండిగా తయారు చేసుకోవాలి. ఇలా మెత్తటి పిండిని చూడండి గైస్, ఎంత మెత్తగా మనకు మిషన్లో అయితే ఇట్లా మెత్తగా వస్తుంది. మనకు మిక్సీలో అయితే ఇంత మెత్తగా రాదు. మిక్సీకి వేసుకోవడం అనేది టైం టేకింగ్ ప్రాసెస్ అవుతుంది. అయినా కూడా మనము ఎందుకంటే మిక్సీకి వేసుకొని జల్లి పోసుకుంటూ ఉండాలి. అందుకని నేను ఇంకా మిషన్కి ఇచ్చేసాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందాక చూపించిన క్వాంటిటీలో ఉప్పు జీలకర్ర వేసుకొని ఇట్లా మెత్తటి పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీన్నంతా ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక బేసిన్ తీసుకొని, నేనైతే డేక్షా తీసుకుంటున్నాను. మనకి పిండి కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి డేక్షా తీసుకుంటున్నాను. దీంట్లోకి మనము మిషన్కి పట్టించిన పిండిని అంతా వేసుకొని, అలాగే మిక్సీకి వేసుకున్న జీలకర్ర పొడినంతా దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే దీంట్లోకి కొన్ని నూగులు వేస్తున్నాను. ఈ నూగులు వేసుకోవడం వల్ల మనకు కాల్షియము అందుతుంది, అలాగే టేస్ట్ కూడా వస్తాయి మురుకులు. కాబట్టి ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము, నేనైతే ఐరన్ మురుకులు చేసే దానితో చేసుకుంటున్నాను. చూడండి గైస్, ఇట్లా ఇవి ఐరన్వి, ఇలాంటి దానితో చేసుకుంటున్నాను. దీనితో అయితే బాగా వస్తాయని మా అమ్మ చెప్తే ఇట్లా చేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీ దగ్గర ఇవి లేకపోతే మీ దగ్గర ఏవి ఉంటే దానితోనే చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇలా దీనికి లోపల పైన అంతా ఆయిల్ పట్టించుకుంటున్నాను గైస్. ఎందుకంటే మనకు పిండి అతుక్కోకుండా ఉండడానికి మనము దీనిలను తిప్పినప్పుడు ఈజీగా పడుతుంది ఆయిల్లోకి. అందుకని దీనికంతా ఆయిల్ పోస్తున్నాను. ఈ పిండిలోకి మనము సల్ల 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 కాగే నూనె వేసుకుంటున్నాం గైస్. ఎందుకంటే ఇది వేసుకోవడం వల్ల మనకు పిండి మృదుగా వస్తుంది, అలాగే మురుకులు కూడా కరకరలాడతాయి. అందుకని మనము ఇట్లా వేసుకుంటున్నాం గైస్. ఇలా వేసుకున్న తర్వాత మనం జాగ్రత్తగా ఇప్పుడు ఈ పిండిని కలుపుకోవాలి. బాగా పిండికి మొత్తము ఈ ఆయిల్ పట్టుకునేట్లుగా బాగా కలుపుకోవాలి. ఇలా వీడియో క్లిప్లో చూపించినట్లుగా చేత్తో రబ్ చేసుకున్నట్లుగా ఇలా బాగా కలుపుకోవాలి మొత్తం. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్లు పోసుకోవాలి.
ఇలా కలుపుకొని మనము మురుకులు వేసేటప్పుడు తిప్పుతాం కదా, మనకు తిప్పేందుకు వచ్చేంత మెత్తగా మనము పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఈ మురుకులు వేసే దాంట్లోకి ఇట్లా వేసుకోవాలి. ఇట్లా వేసుకొని పైన పైన ఇట్లా పెట్టేసుకొని చూడండి గైస్, ఇట్లా మనము వేసేటప్పుడు ఇట్లా కిందకి వస్తాయి చూడండి. మీకు మొత్తం చూపిస్తున్నా గైస్. ఇప్పుడు మనము డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ఒక ప్యాన్లో వేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి గైస్. నేను ఐరన్ ప్యానే వాడుతున్నాను, మీ ఇష్టం, మీ దగ్గర ఏ ప్యాన్ ఉంటే దాంట్లో వేసేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. వీడియో క్లిప్పులో చూపించినట్లుగా ఆయిల్ కాగిందా లేదా చెక్ చేసుకునేది. అట్లా పిండి వేస్తుంటే మనకు పైకి రావాలి. వీడియో క్లిప్లో చూపించాను చూడండి గైస్. ఇలా ఆయిల్ కాగిన తర్వాత మనము ఇలా మురుకులు వేసేసుకోవాలి. నేను పెద్దగానే వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత రెండు వైపులా తిప్పుకొని బాగా కాల్చుకోవాలి. మనము మళ్ళీ ఫస్ట్లో మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్. తర్వాత మనము ఫస్ట్ సారి టర్న్ చేస్తాం కదా, అప్పటి నుంచి మనము హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవచ్చు. దీనిలో ఫ్రై చేసుకోవచ్చు మురుకుల్ని. ఇలా మనము ఇట్లా నేను దీంతో కొడుతున్నాను కదా జాలి గరిటెతో, ఇలా కొట్టడం వల్ల మనకి బాగా కాలుతాయి. ఇంకా లోపలి వరకు కూడా మురుకులు బాగా కాలి మనకు ఎంతో క్రంచీ క్రంచీగా ఉంటాయి ఈ మురుకులు. అందుకని అలా చేశాను. మీకు కావాలంటే అట్లా చేసుకోవచ్చు, ఇట్లా చేసుకోవచ్చు, మీ ఇష్టము, ఎట్లైనా చేసుకోండి. ఇలా చేసేస్తే మనకు మన ఎంతో కరకరలాడే మురుకులు రెడీ గైస్. ఇలాంటి మురుకులు ఎవరైనా ఇంటికి బంధువులు వచ్చినా లేదంటే సాయంత్రం పూట స్నాక్గా కూడా బాగా పనికొస్తాయి చూడండి గైస్. అలాగే మిగిలిన పిండితో నేను ఇప్పుడు పకోడా, గట్టి పకోడా వేస్తున్నాను చూడండి గైస్. ఇదే పిండితోనే నేను గట్టి పకోడా దీంట్లోకి ఈ మిగిలిన పిండిలోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే మనము ఆల్రెడీ పిండిలో ఉప్పు వేసాం కదా కాబట్టి ఉప్పు వేయడం లేదు. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. గట్టి పకోడా చేసుకుంటున్నాం ఇప్పుడు ఇదే పిండితో, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. పిండి జోరుగా ఉంది కాబట్టి మనం ఇంకా కొంచెం పిండి వేసుకుందాము. చూడండి గైస్, మనం ఇంకా కొంచెం పిండి వేసుకొని కలుపుకున్న తర్వాత చూడండి ఇట్లా గట్టిగా ఉండాలి. ఇలా గట్టిగా ఉంటే మనకి పకోడా బాగా క్రంచీగా వస్తాయి. ఇప్పుడు మనము దీళ్ళతో పకోడాను వేద్దాము. ఈ పకోడా వేసే విధానం కూడా నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి గైస్. మనం వేళ్ళతో వేయాలి. వేళ్ళతో వేస్తే మనకి బాగా పడతాయి పకోడా, అలాగే బాగా వేగుతాయి కూడా ఇలా వేయడం వల్ల. చూడండి గైస్, ఇట్లా వేళ్ళతో చూడండి, వీడియో క్లిప్లో చూపించినట్లుగా ఇట్లా వేళ్ళతో వేసుకోవాలి మనం. ఆయిల్కంతా ఇట్లా వేళ్ళతో వేసుకోవాలి. మీకు గిన్నె ఇట్లా చేయడం రాకపోతే ఇంకా మామూలుగా మీకు వచ్చినట్లుగా చేసుకోండి గైస్. ఇలా వేసుకున్న తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మన వేడి వేడి గట్టి పకోడా కూడా రెడీ గైస్. చూడండి గైస్, ఇట్లా ఎర్రగా వేపుకోవాలి మొత్తం. రెండు చాలా బాగుంటాయి, అందరూ తప్పకుండా ట్రై చేసి కామెంట్లో తెలపండి గైస్. అలాగే మన ఛానల్ మన కేకు చాలా దగ్గరలో ఉంది, అందరూ ఫటాఫట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే ఒక ఇద్దరికి షేర్ చేయండి గైస్. చూడండి గైస్, మన పకోడీ ఎంత బాగా కరకరలాడుతుందో. అలానే చూడండి గైస్, మన మురుకులు కూడా ఎంత బాగా కరకరలా క్రంచీగా ఉన్నాయో కరకరలాడుతూ. ఈ వీడియోకి ఇంత గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట నాలో పెట్టుకోండి గైస్. ఈ వీడియోకి ఇంత గైస్, బాయ్.